పట్నంలో ఇసుక పంపిణీ ద్వారా టీడీపీ నాయకులు ఐదు కోట్ల దోపిడీ చేస్తే అందుకు రెడీ అవుతున్నారని శేఖర్ గణేష్ సోమవారం తెలుగుదేశం పార్టీ నాయకులు సుమారుగా ఐదు కోట్ల రూపాయలతో ఇసుక మరి దోపిడీకి రెడీ అవుతున్నారు ఎందుకంటే ఇక్కడ స్టార్ట్ పాయింట్లో సుమారుగా డెబ్బై నుంచి ఎనభై వేల మరి యొక్క ఇసుకుంటే కేవలం నలభై టన్నులే ఉందని చెప్పి నలభై వేల టన్నులు ఉందని చెప్పి మరి మిగతా నలభై వేల టన్నులు కూడా దోపిడీ చేయడానికి సిద్దంగా ఉన్నారు అందుకని మీ ద్వారా జిల్లా కలెక్టర్ గారిని ఆర్డీఓ గారిని జేసీ గారిని కోరతాలి వెంటనే మీరు దాని మీద ఎక్కడ దోపిడీ జరగకుండా చేయాలని చెప్పి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజు నర్సీపట్నం సంబంధించి ఇసుక స్టాక్ పాయింట్ గబ్బాల్లో ఉంది నాకు తెలిసి ఈ సంవత్సరం జనవరిలో ఇరవై తొమ్మిది నాటికి ఒక్క తండ్రి కూడా ఇసుకలేదు అక్కడ ఈ నాలుగైదు నెలలో సుమారుగా లక్ష టన్నుల వరకు కూడా రావడం జరిగింది ఇసుక మాకు తెలిసిన సమాచారం ప్రకారం సుమారుగా లక్ష టన్నుల టన్నుల ఇసుక ఆ యార్డ్ లో ఉంది అయితే ముఖ్యంగా ఈ నాలుగైదు నెలల్లో ఎవరికైనా ఇచ్చుంటే ఎవరైనా హౌసింగ్ కానీ ఏదైనా ఇచ్చుంటే సుమారుగా పది ఇరవై వేలు టన్నులు అయ్యి ఉంటుంది అంటే మిగతా ఎనభై వేల టన్నులు డెబ్బై వేల నుంచి ఎనభై వేల టన్నులు ఉన్న దాన్ని ఈ రోజు నలభై వేల టన్నులు అని చెప్పి చూపించి మిగతా ముప్పై వేల టన్నులు నలభై వేల టన్నులు కూడా దోచుకోవడానికి అంటే సుమారుగా ఐదు కోట్ల రూపాయలు దోచుకోవడానికి తెలుగుదేశం పార్టీ నాయకులు సిద్దంగా ఉన్నారని చెప్పి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది ఎందుకంటే అంటే సుమారుగా వీల్ రేట్ల ప్రకారం చూస్తే మరి గతంలో పద్నాలుగు వందల రూపాయలు మరి టన్ను ఉండేది ఇప్పుడు పన్నెండు వందల ఇరవై ఐదు అంటున్నారు వాళ్ళ రేటు ప్రకారం చూసిన సుమారుగా ముప్పై వేల టన్నులు కానీ అయితే మూడు కోట్ల పైగా అంటే సుమారుగా నాలుగున్నర ఐదు కోట్ల వరకు కూడా లోపిడి జరుగుతుందని మరి మీ ద్వారా తెలిపాల్సిన జరుగుతుంది అందుకనే మేము అంటున్నప్పుడే ఎందుకంటే అంటే ఈ రోజు ఏదైతే నాలుగో తారీఖుని మరి ఎలక్షన్లు డిక్లేర్ అయినాయో ఫలితాలు వచ్చినాయో ఆ రోజే తెలుగుదేశం పార్టీ నాయకులు అక్కడికి వెళ్ళి తారాలు వేయడం మరి తాళాలు వేసిన తర్వాత మరి ఏం జరిగిందో ఈ నెల రోజుల నుంచి తెలియదు ఇసుక ఉందో లేదో కూడా తెలియదు అసలు తారాలు వేసింది ఎవరు తాళాలు వేయమంది ఎవరు కూడా వెంటనే మరి పోలీసు వారికి కానీ అధికారులు కానీ అందరూ కూడా మరి చేయాలని చెప్పి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భాలు తెలియపరచడం జరుగుతుంది ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజు చూస్తే అక్కడ చాలా మంది అధికారులు వెళ్లారు టేబుల్ తో కొలుస్తున్నారు టేబుల్ తో కొలిసి ముప్పై వేల అంటారు టన్నులు నలభై వేలు అంటారు ఒక యాభై వేలు అంటారు ఇది కాకుండా మేము ఒకరిని కోరుతాం కలెక్టర్ గారిని కోరేది ఏంటంటే ఏదైతే ఈ నాలుగు నెలల్లో ఐదు నెలల్లో ఎన్ని టన్నులు లారీల్లో ఇక్కడికి వచ్చిందో రికార్డ్ తీయించండి ఫస్ట్ ఎన్ని టన్నులు ఇక్కడ నుంచి వెళ్ళింది రికార్డు తీయించండి ఎందుకంటే రికార్డు మరి మైన్స్ లో దగ్గర ఉందా లేదా రెవెన్యూ దగ్గర ఉందా ఎవరిదో ఉందో మాకు తెలియగా ఎట్టి బస్సులు కూడా ఎన్ని టన్నులు వచ్చింది వచ్చిందనేది మాకు సమాచారం సుమారుగా లక్ష టన్నుల ఉంది ఇక్కడ చూస్తే ముప్పై వేల టన్నులు నలభై వేల టన్ను తప్పుడు దగ్గర చెప్తున్నారు కనుక ఎట్టి బస్సులు కూడా సుమారుగా ఐదు కోట్ల రూపాయల దోపిడీ జరగకుండా మరి అధికారులందరూ కూడా కలెక్టర్ గారు జేసీ గారు ఆర్డీ గారు కూడా ఈ కాపడాలని చెప్పి తెలియపరుస్తూ మరి ఎట్టి బస్సులు కూడా ఎలాంటి తప్పుడు కార్యక్రమం చేస్తే మాత్రం రేపు రాబోయే రోజుల్లో ఎందుకంటే నేను ఇంకోటి చెప్పాలి ఈ రోజు మేము ఎంత ఉంది ఏటనేది కూడా మేము ఆల్రెడీ మన సమాచార చట్టం ప్రకారం అడిగాం డెయిలీ మనిషిలో కూడా అడిగాం ఎందుకంటే ఇక్కడ తప్పుడుగా లెక్కలు చేస్తున్నారు తప్పుడుగా కొలతలు కొలుతున్నారు కనుక మరి రికార్డెడ్గా ఇవ్వని చెప్పి మననే మేము అడగడం జరిగింది దాంతో పాటు ముఖ్యంగా చూస్తే ఈరోజు ఇంకోటి ఏంటంటే అక్కడే బోర్డు పెట్టారు ఈ రోజు ఇసుక అని చెప్పి ఏమంటున్నారంటే నూతన ఉచిత ఇసుక విధానము అని చెప్పి అన్నారు చాలా మంచిది ఎందుకంటే ప్రజలందరూ కూడా తెలుగుదేశం ప్రభుత్వం రాగానే అయితే ఉచితంగా ఇసుక ఇస్తారు అని చాలా మంది ఎదురు చూస్తున్న తరుణులు ఈ బోర్డు పెడుతూ అక్కడ ఇసుక స్టాక్ బండి దగ్గర చిన్నని పన్నెండు వందల ఇరవై ఐదు రూపాయలు డిపో వద్ద ఇసుక అంటారు మాకు అర్థం కావట్లేదు ఇక్కడేమో ఉచిత విధానం అంటున్నారు ఇసుక ఇక్కడ టన్ను ఇరవై ఐదు అంటున్నారు ఒకటే కోరత ఈ రోజు ప్రభుత్వం ఏమంటున్నారంటే మీరు పన్నెండు వందల ఇరవై ఐదు కలెక్ట్ చేసినట్టు అయితే ఈ ఉచిత ఇసుక నిర్బంధం తీసియండి నూతన ఇసుక విధానం పెట్టండి తప్ప ఉచితంగా పెట్టకండి ఉచిత ఇసుక విధానం పెట్టినట్లయితే మాత్రం ఈ పన్నెండు వందల ఇరవై ఐదు వేల రూపాయలు కూడా తీయాలని చెప్పి మేము కోరుతాం ఎందుకంటే ప్రజలందరూ కూడా ఉచితంగా ఇస్తారు మరి గత తెలుగుదేశం ప్రభుత్వం గత జగనన్న ప్రభుత్వంలో పద్నాలుగు వందలు ఇచ్చారు ఇప్పుడు పన్నెండు వందల ఇరవై ఐదు రూపాయలు ఇస్తారు అంటే సుమారుగా నూట డెబ్బై ఐదు రూపాయలు తగ్గించారు గతంలో పద్నాలుగు వందలు పెట్టుకెళ్ళేవారు ఇప్పుడు పన్నెండు వందల ఇరవై ఐదు అంటారు అంటే సుమారుగా ఒక నూట డెబ్బై ఐదు రూపాయలు కందికి తగ్గించారు కానీ దీనికి చూస్తే ఎన్నికల ముందు ఫ్రీగా ఇస్తా అని చెప్పి అన్నారు చాలా మంది ఫ్రీ అనుకొని చెప్పి ఈ రోజు కూడా చాలా మంది ఇసుకు డిపో దగ్గర పరిస్థితి ఏమంటే ఫ్రీగా ఇస్తున్నారు కనుక ఫ్రీగా పట్టుకెళ్తాను దయచేసి ఇక్కడ కోరుతున్నాను జేసీ గారిని కానీ అధికారులందరూ కూడా మన కలెక్టర్ గారిని కోరుతాను ఇది కరెక్షన్ చేయండి ఫస్ట్ ఉచితమా కాదా ఉచితం అయితే ఈ రేటు తీసేయండి ఈ రేటు ఉంటే ఉచితం అనేది వాడికి తీయాలని చెప్పి ఈ కోరుకుంటూ మరొకసారి చివరిగా మరి జిల్లా కలెక్టర్ గారిని కోరుతున్నాను ఈ రోజు నర్సీపట్నంలో మరి స్పీకర్ గారు ప్రాతినిధ్యం వస్తున్న ఈ నియోజకవర్గంలో సుమారుగా ఐదు కోట్ల రూపాయలతో మరి దోపిడీ జరగబోతుంది కదా దయచేసి వెంటనే ఎక్కడ ఎన్ని లారీలు వచ్చే ఎంత వెళ్ళిందో మొత్తం లెక్కలతో సహా ఆ రికార్డు తీయించి ఎవరి దగ్గర ఉందో తీయించి మరి ఉచితంగా ఇసుక ఉచితంగా ఈ ప్రాంత ప్రజలకు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ ద్వారా కోరుతున్నాను నమస్కారం